హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ Beerakaya thokku pachadi అయితే చేస్తున్నామండి. ఎలా చేస్తామో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తామో అయితే మా వీడియోలో మీకు చూపిస్తాను. ఈ Beerakaya thokku pachadi అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. మనం వేస్ట్ చేస్తాం కానీ ఇలా పచ్చడి చేసుకొని పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. ముందుగా నేను ఒక కడాయి అయితే పెట్టుకున్నానండి. నేను ధనియాలు, జీలకర్ర, నువ్వులు అయితే వేసుకొని అయితే నేను వేయించుకుంటున్నానండి. వేయించుకున్నాక చల్లారినాక నేను మిక్స్ జార్లో అయితే వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇది పక్కకైతే పెట్టండి. ఇప్పుడు Beerakaya thokku ఏదైతే ఉందో నేను అది కడాయిలో అయితే వేసానండి. ఆ తర్వాతకి టమాటోస్ ఇంకా పచ్చిమిర్చి అయితే నేను వేసానండి. వేసుకొని అయితే కలుపుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అయితే నేను వేసానండి. వేసాక కరివేపాకు ఇంకా పుదీనా, కొత్తిమీర అయితే నేను వేసానండి. కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాతకి నేను ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ వేసేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇలా అయితే మగ్గనివ్వాలండి. కాసేపు చల్లారనివ్వండి. చల్లారినాక మనం ఏదైతే మనం ఫైన్ పౌడర్గా చేసేసుకున్నామో ఇందాక, ఆ ఫైన్ పౌడర్లో మనం చల్లార్చుకున్న ఈ Beerakaya thokku అయితే వేసుకున్నాను. వేసుకొని చింతపండు అయితే నేను వేసేసుకున్నానండి. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకోవాలండి. మీరు వాటర్ పోసుకోవాలంటే పోసుకోవచ్చు, లేదు అంటే లేదండి. అండ్ కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ముందు వేయడం మర్చిపోయినా, ఇప్పుడైతే నేను వేసేసుకున్నానండి. సాల్ట్ వేసేసుకొని అయితే గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం పోపు అయితే పెట్టేసుకుందామండి. నేను ఒక కడాయిలో అయితే ఆయిల్ అయితే నేను వేసానండి. వేసాక జీలకర్ర, మినపప్పు, ఆవాలు అయితే నేను వేసుకున్నానండి. ఇప్పుడు మెంతి పొడి అయితే నేను వేసేసుకున్నాను. ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకొని పసుపు వేసుకొని అయితే నేను కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాతకి మనం Beerakaya thokku paste అయితే మనం పోపులో అయితే వేసుకోవాలండి. అండ్ నేను ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే నేను వేసేస్తున్నానండి. వేసుకొని మంచిగా అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాతకి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఫైనల్గా Beerakaya thokku pachadi అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. అండ్ మీరు కూడా కంపల్సరీగా అయితే ట్రై చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.